అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, అష్టమి రాత్రి అనగా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. శ్రవణ నక్షత్రం రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. అమృత ఘడియలు సాయంకాలం ఐదు గంటల పది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.